జనగామ జిల్లా కేంద్రంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పట్టణంలోని కురుమవాడలో శ్రీ సాయి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద భక్తులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మహిళా భక్తులు సాంప్రదాయబద్ధంగా భక్తి శ్రద్ధలతో లంబోదరుడికి ఎంతో ప్రీతికరమైన గరిక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ వినాయక నవరాత్రి ఉత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నామని, 9 రోజులు మండపం వద్ద వివిధ రకాల ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అనేక రకాల నైవేద్యాలు గణనాథుడికి సమర్పించి భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నామని అన్నారు.
దుర్గాన్ విశ్వా భూశ్చ పృథ్వీ బహుళాన ఉర్వే భవాదోకాయతనయాయ శంయోః విశ్వాగ్నే త్రివన్మనసా గృణానోऽస్మాకం భోజ్య పితా తనూనా పృతనాజదగం సహమానముగ్రమగ్నికుంభ ఇవ పరమా తత్వమయాయ నమః, సిద్ధాయ నమః, త్రిపురవాసిన్యే నమః, శ్రీమత్యే నమః, మహాదేవత్వం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానోచానవదిశ్యం అవపశ్చాత్తాత్ అవభురుత్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవజోర్ధ్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాङ्మయస్త్వం చిన్మయः త్వం ఆనందమయస్త్వం బ్రహ్మమయः త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తస్థిష్టతి సర్వం జగదిదం త్వయి లయమే యోగినోధ్యాయంతే నిత్యం. త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సురో. గణాదీం పూర్వముత్థాప్య వర్ణాదీం తదనంతరం అనుస్వారపరతరः అర్థేందురశితం పారేణ రుద్ధం ఏతత్తవ మనుస్వరూపం అకారः పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంచరూపం బిందురూపం నాదసంధానం సంహితా సంధి సైషా గణేశ విద్యా గణకర్షి గాయత్రి ఛందః గణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. పార్వతీపుత్రాయ సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గంభీరవరదాయ నమః. ఓం వరదాయ నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. సర్వోపన్యాసాయ నమః. సర్వోపద్రవనివారణే నమః. ఓం సర్వవిఘ్నవినాశకాయ మనేకాత్మికాయ నమః. ఓం సాత్వికాయ నమః. ఓం శుద్ధ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ఖండవరసవే నమః. ఓం అజా ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నరసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఇంద్రాణ్యే నమః. విశ్వేశ్వరీం జగద్ధాత్రీం సంహారకారిణి భగవతీం న్యాయానుచార్యా విశేషతః త్వమేవ సంజాతా దేవి జననీ పర త్వయేతద్ధార్యతే విశ్వం త్వయేతత్సృజ్యతే జగత్ త్వయేతత్తాయ. ధూపం వనస్పత్యుర్భవేర్దివ్యై నానాగంధైः సుసంయుతమాఘ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామితి ధూపమాఘ్రాపయామి. మీ దగ్గర ఉన్న దీపం చూపించండి. మాయా మహామేధ మహాస్మృతి మహామోహాచ భోజ మహాదేవి మహేష్. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. మీ ముందర కొబ్బరి ముక్కలు ఏమైనా పండ్లు ఉంటే పండ్లు, వాటి మీద పూత నీళ్ళు నైవేద్యం చేయండి. దంబోద్భవ స్వాహ. ప్రతిష్టతి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శతమితి శతం దీర్ఘమాయుః.
Shri Sai friends youth association ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈ రోజున గరక పూజ నిర్వహించడం జరిగింది. మరి గరక పూజలో కాలనీలో ఉన్నటువంటి స్త్రీలంతా కూడా విశేషమైన భక్తి శ్రద్ధలతో స్వామివారికి గరక పూజ నిర్వహించారు. మరి గరక పూజ అంటే మామూలుగా వినాయక చవితిలో 21 పూజ పత్రుల చేత స్వామిని పూజించడం విశేషం. మరి ఎందుకు అంటే ఈ వానాకాలం మొదట్లో వానలు కురవడం వలన నదులు, చెరువులు అన్నీ కూడా నిండి బంకమట్టి చేత నిండి ఉంటాయి. అవి తాగడానికి యోగ్యంగా ఉండవు. కనుక స్వామివారిని పూజించినటువంటి ఈ విశేషమైనటువంటి పత్రి అందులో వేయడం ద్వారా అందులో వచ్చినటువంటి క్రిమి కీటకాలన్నీ కూడా నశించి మనం తాగడానికి విశేషంగా తయారవుతాయి. కనుక భక్తి శ్రద్ధలతోటి స్వామివారిని పూజించడంలో ఈ రోజున గరిక చేత విశేషంగా పూజించాము. స్వామివారిని నిమజ్జనం చేసినప్పుడు మళ్ళీ ఈ గరిక, ఈ 21 రకాల పత్రులన్నీ కూడా నీళ్ళలో చేరడం ద్వారా అవి మనకి తాగడానికి యోగ్యంగా తయారవుతాయి. ఇది ఇందులో ఉన్నటువంటి విశేషత. అందుకని స్వామివారిని విశేషంగా వీళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో పుత్రపౌత్ర వృద్ధి, ధనధాన్యాభివృద్ధి అన్నీ కూడా కలగాలని భగవంతుని విశేషంగా ప్రార్థన చేసుకున్నారు. అందరికీ కూడా అవన్నీ కలగాలని భగవంతుని ప్రార్థన చేశాం.
జనగామ జిల్లాలో మా 21 వార్డులో మేము ఇవాళ గణేష్ నవరాత్రులు జరుపుకుంటున్నాము. ప్రతిసారి ఇలాగే జరుపుకుంటాము. ఇందులో ప్రత్యేకమైనవి కుంకుమ పూజ, గరక పూజ ఇలాంటివి చాలా విధాలమైన పూజలు జరుపుతుంటాం మేము. అందులో ఇది ఒకటి ప్రత్యేకమైనది. దీంట్లో ఇవాళ పాల్గొన్న మహిళలందరూ చాలా భక్తి శ్రద్ధలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి చాలా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ప్రార్థించారు. ఇలాగే మేము ప్రతిసారి చేస్తుంటాము. ఆ దేవుని అనుగ్రహం మాకు కలగాలని మేము ఇలా మాకు భావితరాలకి ఈ కల్చర్ అనేది ఏదో తెలియదు, కానీ ఇలాగైనా మేము ఈ దేవుని ద్వారా ఇవన్నీ తెలుసుకుంటున్నాం. సంతోషంగా ఉంది. ఎందుకంటే తెలియనప్పుడు మా భావితరాలకు తెలియజేస్తున్నారు వీళ్ళు ఎలా ఉండాలి, దేవుడు అంటే ఏంటని. ఫ్యూచర్ కల్చర్ వాళ్ళకి ఏం తెలియదు. అలాంటప్పుడు దేవుడు అంటే ఏంటి అనేది మంచి క్లియర్గా తెలియజేస్తున్నారు. ఇలాంటి పూజలు చేయడం వల్ల ఇలాంటి వాటి మహత్వం ఏంటి అని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఈ గణపతిని పూజించడం వల్ల మాకెంతో మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలు, ఆయు ఆరోగ్యాలు కలుగుతున్నాయి. ఇలాగే ప్రతి సంవత్సరం చేయాలని ఈ సాయి ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ద్వారా మేము ఎన్నెన్నో కార్యక్రమంలో పాల్గొంటున్నాము. దాంట్లో ఒకటి ముఖ్యమైనది గరిక పూజ. అలా ఎన్నో స్పోర్ట్స్ అన్ని different different types of games participate చేస్తున్నాము. సో సంతోషంగా ఉంది. అసలు అట్లీస్ట్ మాకు ఇట్లనైనా దేవుని దగ్గర నుంచి మేము అన్ని లైక్ వెస్ట్రన్ కల్చర్ వచ్చే వల్ల మేము అసలు దేవుడి గుళ్ళకి వెళ్ళడం మర్చిపోతున్నాము. ఇలా చేయడం వల్ల మాకు at least what is a culture అని తెలుస్తుంది.
పట్టణం కురుమవాడలో ఈరోజు శ్రీ వినాయక మండపం దగ్గర గరక పూజ నిర్వహించారు. ఇందులో భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధతో పాల్గొన్నారు. జనగామ పట్టణం కురుమవాడలో వినాయకుని మండపం దగ్గర గరక పూజ నిర్వహించారు. ఇందులో భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధతో పాల్గొన్నారు. మేము కూడా ఈ గరక పూజలో పాల్గొన్నాము. ఈ గరక పూజలో పాల్గొనడం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
జనగామ జిల్లాలో కుర్మవాడలో నవరాత్రి గణేష్ ఉత్సవాలు చాలా రంగవైభవంగా జరిగినాయి. గరిక పూజ, కుంకుమ పూజ జరగడంతో భక్తులందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొని సంతోషంగా గణేష్ ఆశీస్సులు తీసుకున్నారు. జై గణేష్.
అది జనగామ పట్టణంలో కుర్మవాడలోని గణేషుని నిర్వహించబడింది. ఈ సందర్భంగా మహిళలందరూ భక్తి శ్రద్ధలతో గరక పూజలో పాల్గొన్నాం. ఈరోజు సాయి అసోసియేషన్ ఆధ్వర్యంలో గరక పూజ సమర్పించబడింది. మహిళలందరూ ఎంతో శ్రద్ధ భక్తులతో పూజ నిర్వహించబడింది.
జనగామ జిల్లాలోని కుర్మవాడలో శ్రీ సాయి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు గణేశునికి మహిళలందరము గరక పూజ ఎంతో ప్రీతిప్రదమైనది. గణేశునికి ప్రీతిప్రధానమైన గరక పూజను నిర్వహించాము. ప్రతి సంవత్సరము మేము ఇలాగే పూజలు నిర్వహిస్తూ ఉంటాము. ఆ దేవుని కృప మా అందరిపైన ఉండాలని మేము ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాము.
జనగామ జిల్లాలో కుర్మవాడ సాయి అసోసియేషన్ వాళ్ళు గణేష్ ఉత్సవాల సందర్భంగా ఈరోజు మహిళలమందరము కలిసి గరక పూజ మరియు కుంకుమార్చన ఎంతో వైభవంగా జరుపుకున్నాము. ఈ ఉత్సవాలు అనేది ఒక 25 సంవత్సరాల కిందికి ప్రారంభమైంది. ఆ 25 సంవత్సరాల నుంచి మేము రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. దేవుని ఆశీస్సులతో మేము అందరం సస్యశ్యామలంగా ఉన్నాము. ఇలానే కొనసాగాలని దేవుని అనుగ్రహం కోసం ప్రార్థిస్తున్నాము.